యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్య కాలంలో మనం ఓజెంపిక్ ఇంజెక్షన్ అని చెప్పి ఒక విధానం గురించి వింటూ ఉన్నాము. అసలు ఏంటి ఈ ఓజెంపిక్స్ మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు medical director and plastic surgeon doctor Varnika గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఆ విషయం గురించి క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
Varnika గారు, ఓజెంపిక్ ఇంజెక్షన్స్ అని చెప్పి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం. ఈ విధానం అంతా ఒకప్పుడు యుఎస్ లో ఉండేది, కానీ మన దగ్గరికి కూడా వచ్చేసింది అని చెప్పి.
అవును.
అసలు ఏంటి ఈ ఓజెంపిక్ అనేది?
సో సింపుల్గా చెప్పాలంటే ఓజెంపిక్ అనేది వెయిట్ లాస్ ఇంజెక్షన్స్ అండి. సో మనందరికీ తెలిసింది ఓజెంపిక్ అనేది ఒక పేరు, కానీ అవి బేసికల్గా వెయిట్ లాస్ ఇంజెక్షన్స్ అండ్ వాటికి చాలా బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట.
ఓ
సో ఇవి ఎట్లా అంటే ఫస్ట్ డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళకి యూజ్ చేసేవారు. దాంట్లో కూడా టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మామూలు మందులతోటి మనం ఇచ్చే టాబ్లెట్స్ అవన్నిటితోటి తగ్గట్లేదు, లైఫ్ స్టైల్ చేంజెస్తో తగ్గట్లే అంటే అలాంటి వాళ్ళకి లాంగ్ టర్మ్ మేనేజ్మెంట్లో ఈ ఇంజెక్షన్స్ హెల్ప్ చేసేవి.
ఓకే.
సో అలాంటి వాళ్ళని చూస్తూ చూస్తూ డాక్టర్స్కి ఏం తెలిసింది అంటే over a period of long time వాళ్ళు ఈ ఇంజెక్షన్స్ తీసుకున్న కొద్దీ వాళ్ళకి వెయిట్ లాస్ కూడా అవుతుంది అన్నట్టు.
ఓకే ఓకే
సో ఆ అడ్వాంటేజ్ తీసుకుని ఇప్పుడు దాన్ని ప్యూరిఫై చేసి మనకి ఇట్లా వెయిట్ లాస్ ఇంజెక్షన్స్ లాగా దాన్ని మార్కెట్ చేస్తున్నారు అనమాట.
అంటే ఇది ఫస్ట్ బేసిక్గా దీన్ని స్టార్ట్ చేసింది అది ఓన్లీ డయాబెటిక్కి మాత్రమే.
ఓన్లీ డయాబెటీస్కి. అవును.
అది అలా వర్కౌట్ అయ్యింది కాబట్టి దాన్ని అలానే కంటిన్యూ చేస్తున్నారు రీసెర్చ్ తర్వాత.
ఆ, అవును. అవును. ఎగ్జాక్ట్లీ.
ఓకే, అయితే ఇప్పుడు ఏదైనా మనం కొంతకాలం పాటు తీసుకుంటున్నామంటే ఖచ్చితంగా అది మనకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి అంటారు కదా.
అవును. అవునండి. ఆ!
మరి ఇది అలా కొన్ని రోజుల పాటు తీసుకోవటం వల్ల ఎఫెక్ట్ అవుతుందంటారా?
ఆ! సో దీంట్లో అసలు ఫస్ట్ మెకానిజం ఆఫ్ యాక్షన్ అంటే మందు మన బాడీ మీద ఎట్లా ఎఫెక్ట్ చేస్తుందో అది అర్థం చేసుకోవాలి. ఇది ఏం చేస్తుందంటే సెమాగ్లూటైడ్ అనే ఒక కంపౌండ్ ఉంటుంది. అది ఏం చేస్తుందంటే జిఎల్పి వన్ అగోనిస్ట్ అంటే మన బాడీలో ఇప్పుడు మనం ఎప్పుడైనా ఫుడ్ తిన్నామనుకోండి, మన బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుందన్నమాట that insulin రావాలి, ఆ ఫుడ్ డైజెస్ట్ అవ్వాలి, మనకి అబ్జార్బ్ అవ్వాలి అన్నట్టు.
ఓకే.
కానీ డయాబెటిక్ వాళ్ళల్లో ఏమవుతుందంటే ఆ ఇన్సులిన్ సరిగ్గా రాదు, లేదంటే మనం తింటున్నప్పుడు కరెక్ట్ అమౌంట్లో రాదు, ఇలాంటి వేరియేషన్స్ ఉంటాయి. ఈ మెడిసిన్ ఏం చేస్తుంది అంటే కరెక్ట్ టైంకి కరెక్ట్ ఇన్సులిన్ ప్రొడ్యూ ప్రొడక్షన్ హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు నార్మల్గా వెయిట్ లాస్ వాళ్ళల్లో ఏమవుతుంది అంటే వాళ్ళకి ఈ మెకానిజం బాగానే ఉంటుంది కనుక అది బ్రెయిన్కి సిగ్నల్స్ ఎట్లా సెండ్ చేస్తుందంటే ఇప్పుడు మనం తినింది చాలు, మనకి ఇంకా అవసరం లేదు, సో యాపెటైట్ సప్రెషన్ అవుతుంది number one.
ఓకే. okay Okay.
Number two ఏంటి అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ మంచిగా అవుతుంది కనుక మీరు కాస్త తిన్నా కానీ అది మంచిగా డైజెస్ట్ అయ్యి మనకి మసిల్స్కి, బోన్స్కి అవన్నిటికీ కూడా మంచిగా అబ్జార్బ్ అవుతుంది. So over a period of time ఏమవుతుందంటే అమౌంట్ ఆఫ్ ఫుడ్ మనం తినేది చాలా తగ్గిపోతుంది. తర్వాత బాడీలో మనకి మిగతా వాట్లు అంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ అయినా అవన్నీ క్యాలరీస్ కూడా కరగడం స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
బట్ ఇది అవ్వడానికి ఒక లాంగ్ పీరియడ్ పడుతుంది. అంటే మనం ఇప్పుడు ఇంజెక్షన్ తీసుకున్నాము అంటే మీకు రెండు మూడు రోజుల్లో రిజల్ట్ రావడం అట్లాంటిది ఉండదు.
అంటే ఆహా.
ఇలాంటి వాటిని you have to take at least for six months అన్నట్టు చెప్తారనమాట.
ఓ అంటే చేంజ్ రావటానికి ఖచ్చితంగా సిక్స్ మంత్స్ పడుతుంది.
యాహ్! యెస్. సో కొంత కొంతమందికి if you are lucky ఒక టూ త్రీ మంత్స్‌లో చూస్తారు మీరు.
ఆహా! హ్మ్.
బట్ జనరల్లీ ఇది long term medication. It is not a short term medication.
okay. Okay. అసలంటే ఇప్పుడు వెయిట్ అన వెయిట్ గెయిన్ అవ్వడము అనగానే చాలా మందిలో ఎలా ఉంటుందంటే ఉన్న వెయిట్ కన్నా ఒక నాలుగు కేజీలు పెరిగినా, ఒక ఐదారు కేజీలు పెరిగినా అది ఇంకా ఓవర్ వెయిట్ ఉన్నట్టే ఫీల్ అవుతుంటారు.
అవునవును.
అసలు ఎలాంటి వాళ్ళకి ఇది సజెస్ట్ చేయొచ్చు అంటారు?
యాహ్!
ఎంత వెయిట్ ఉన్న వాళ్ళకి ఎవరికి సజెస్ట్ చేయొచ్చు?
సో ఇది చాలా మంచి క్వెషన్ అడిగారండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లోనో, దేంట్లోనో ట్రెండ్స్‌లో చూసి ఈ మందు నాకు చాలా ఈజీ అంటే ఒక short cut to weight loss అన్నట్టు ఒక ట్రెండ్ అయిపోయింది ఇది.
అవును. హ్మ్. అంతే.
But that is not correct. నేను చెప్పినట్టు this is only for people in whom వాళ్ళు చాలా ఓవర్ వెయిట్ ఉన్నారు. అంటే వాళ్ళ బిఎంఐ ఫార్టీ, ఫార్టీ వన్ పైన ఉండడము.
హ్మ్. ఓకే.
లేదు అంటే క్రానిక్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు. అంటే వాళ్ళు చాలా ఏళ్ల తరబడి మెడిసిన్స్ తీసుకుంటున్నా కానీ ఆ డయాబెటీస్ తగ్గట్లేదు.
హ్మ్.
అలాంటి వాళ్ళల్లో. లేదు అంటే కొంతమంది ఇప్పుడు చూడండి చాలా there will be certain conditions like వాళ్ళు ఐదర్ ప్రెగ్నెన్సీ అయ్యాక ఒక ట్వంటీ థర్టీ కిలోస్ పెరిగారు.
అవును.
లేదు అంటే ఏమైనా కాని క్రానిక్ నీ పెయిన్ ఉండి వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేక వాళ్ళు ఒక నైంటీ హండ్రెడ్ కిలోస్ అయిపోయారు.
ఓకే.
అలాంటి వాళ్ళల్లో వెయిట్ మేనేజ్మెంట్‌కి it is good.
Oh!
It is not for regular people. అంటే ఇప్పుడు కొంతమంది మీరు చెప్పినట్టు ఒక సిక్స్టీ ఫైవ్ కిలోస్ నుంచి సెవెంటీ ఫైవ్ కిలోస్ అయిపోయాము.
అవును.
కానీ మనం తగ్గాలి తొందరగా, సో తీసేసుకుందాము.
హ్మ్.
ఇది అలాంటి వాళ్ళకి కాదు డెఫినెట్‌లీ.
ఓకే. ఓకే. ఇప్పుడు చాలా మంది ఓవర్ వెయిట్ ఉంటారు. హండ్రెడ్ అబోవ్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును. అవును.
కానీ వాళ్ళ వయసుకి అది అంత కరెక్ట్ కూడా కాదు అనిపిస్తుంది.
కరెక్ట్.
అలాంటి వాళ్ళు ఏ ఎక్సర్సైజ్ చేయాలన్నా కూడా కొంచెం భయం ఉంటుంది.
ఆ!
అమ్మో! మేము ఏం చేస్తే మళ్ళీ అది ఎక్కడ కింద పడిపోతామో, ఎక్కడ ఏ ఫ్రాక్చర్స్ అవుతుందో, ఏమవుతుందో, లేదు అంటే స్కిన్ ఒకదానికొకటి ర్యాష్ అయ్యి లేనిపోయిన అది రిస్క్ అని చెప్పి చాలా మంది వెయిట్ లాస్ అనగానే భయపడతారు.
అవును. యాహ్! హ్మ్. అవును. అవును.
అలాంటి వాళ్ళకి సజెస్ట్ చేయొచ్చు అంటారా?
సో అలాంటి వాళ్ళకి ఇదొక్కటి వన్ స్టాప్ ఆన్సర్‌లా ఉండదండి.
హ్మ్. హ్మ్.
So what they should understand is ఇప్పుడు ఈ మెడిసిన్ ఓన్లీ వాళ్ళకి ఒక్క పార్ట్ ఆఫ్ వెయిట్ మేనేజ్మెంట్‌లో హెల్ప్ చేస్తుంది.
Okay.
But they have to include మన డయట్ అయినా, ఎక్సర్సైజ్ అయినా it is very very important.
హ్మ్.
Because normal పీపుల్‌లోనే over a period of six months మీకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కేజీస్ తగ్గుతున్నారు అంటే, అలాంటి వాళ్ళలో సడెన్‌గా వెయిట్ లాస్ అయింది అంటే వాళ్ళకి ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ పెరుగుతాయి.
హ్మ్. ఓకే.
Because మనం ర్యాపిడ్‌గా వెయిట్ లాస్ అయినప్పుడు ఎప్పుడైనా మన బాడీలో న్యూట్రియంట్స్ తగ్గడము, బోన్ హెల్త్ తగ్గడము, వీక్‌నెస్ రావడము ఇవన్నీ చాలా కామన్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఎవరైనా ఎయిటీ కిలోస్ నుంచి ఒక సెవెంటీకి వస్తున్నారు అంటే it's డిఫరెంట్.
హ్మ్.
కానీ సడెన్‌గా మీరు చెప్పినట్టు హండ్రెడ్ కిలోస్ నుంచి సెవెంటీ అంటే థర్టీ కిలోస్ తగ్గిపోతున్నారంటే అలాంటి వాళ్ళకి they should have a supplemental diet, exercise చేయాలి.
అవును. అవును. హ్మ్.
That is the only way that it will be very helpful.
Okay. Okay. ఇప్పుడు మీరన్నట్టుగా ఈ థర్టీ కేజెస్ తగ్గాలి అనంటే, సరే థర్టీ కాదు పక్కన పెట్టేద్దాము. ఒక త్రీ మంత్స్ తర్వాతే రిజల్ట్ మనకు తెలుస్తుంది ఇది వాడటం వల్ల అన్నారు కదా! ఎంత రిజల్ట్ అంటే సుమారుగా వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ని బట్టి ఉంటుందా? లేదు మనకు స్టార్టింగ్ నుంచి టూ త్రీ మంత్స్ వరకు అసలు ఏ రిజల్ట్ లేదు, ఒకేసారిగా కొన్ని లాట్ ఆఫ్ కేజెస్ తగ్గటం అలా ఉంటుంది.
ఆ!
ఎలా ఉంటుందంటారు?
సో ఇది జనరల్‌గా ఎట్లా చెప్తామంటే ఇప్పటికి ఫస్ట్లో డోస్‌లో స్టార్ట్ చేసి వీక్లీ వన్స్ ఇంజెక్షన్స్ లాగా స్టార్ట్ చేస్తామండి.
ఓకే.
సో మీరు ఫస్ట్ మంత్‌కి ఫోర్ ఇంజెక్షన్స్ అయ్యాక మీకు ఒక అరౌండ్ టూ త్రీ కిలోస్ అంతే తగ్గుతారు. But over a period of time అంటే మీరు ఒక టూ మంత్స్ తీసుకున్నారు, త్రీ మంత్స్ తీసుకున్నారు అంటే Depending on your body metabolism.
హుహు.
అంటే ఇప్పుడు మీరు ఇది తీసుకుంటూ ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు, ఏమైనా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తున్నారంటే ఇవన్నీ మీకు హెల్ప్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో అలాంటి వాళ్ళలో over a period of three months అప్పుడప్పుడు టెన్ కిలోస్, ఫిఫ్టీన్ కిలోస్ కూడా తగ్గడం చూస్తాం.
ఓహ్!
కానీ కొంతమందికి అది సాధ్యం కాదు.
హ్మ్.
మీరు చెప్పినట్టు నీ పెయిన్స్ రావడం, చాలా హెవీ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళలో స్లోగా ఉంటుందన్నమాట.
అవును.
దట్ మీరు తీసుకుంటున్నప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ వన్ మంత్లో ఒక టూ కిలోస్ తగ్గుతారు, నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఒక త్రీ కిలోస్ తగ్గుతారు.
హుహుహు.
అట్లా ఒక గ్రాడ్యువల్గా పీరియడ్లో గ్రో అవుతుందన్నమాట.
ఓకే. ఇది ఖచ్చితంగా అంటే లాంగ్ టైం వాడాల్సిన ప్రాసెస్ అని అన్నారు.
అవును. అవును.
ఒక కోర్స్ లాగా ఉంటుందా? లేదంటే ఖచ్చితంగా నేను ఇంకా పెరగొద్దు అనే ఒక ఆలోచన మన మైండ్‌లో ఉన్నంత వరకు కంటిన్యూ చేస్తూనే ఉండాలా?
అది ఇంకా కంప్లీట్‌గా అది రిసర్చ్ అవ్వలేదండి.
హ్మ్.
ఇప్పటికైతే ఎట్లా మెడిసిన్స్ ఎట్లా ఇస్తున్నాము అంటే ఒక టార్గెట్ వెయిట్ అనేది పెడతాం పేషెంట్‌కి.
ఓకే. ఓకే.
వాళ్ళ మెటబాలిజం బట్టి, వాళ్ళ హెల్త్ కండిషన్స్ బట్టి ఒక టార్గెట్ వెయిట్ అనేది పెడతాము.
హ్మ్. ఆ!
సో అప్పటి వరకు వాళ్ళ ఇంజెక్షన్స్ ఎట్లా ఉంటాయో అది మ్యాప్ చేస్తాం. ఆ టార్గెట్ వెయిట్ వచ్చాక then we give the option to the patient that దీన్ని టేపర్ డౌన్ చేసేసి మీరు హెల్త్ అంటే డయట్ అండ్ ఎక్సర్సైజ్ ద్వారా మీ హెల్త్ మెయింటైన్ చేసుకుంటున్నారంటే ఆ విధంగా కంటిన్యూ అయిపోండి అని.
హ్మ్. Okay.
Because one thing I want to say, ఈ మెడిసిన్స్ ఆపేశాక there is like hundred percent chance that మీరు లూజ్ అయిన వెయిట్ మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది if you don't do any kind of diet or exercise.
హ్మ్.
So ఆ పోయిన వెయిట్ అంతా again it will come back.
Okay. Okay. ఇప్పుడు మీరు అంటే ప్రెగ్నె ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కూడా ఇది ఓవర్ వెయిట్ అయిన వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు ఈ ప్రాసెస్ అని అన్నారు కదా! చాలా మంది ఫీడింగ్‌లో ఉంటారు అప్పుడు. మరి కొన్ని కొన్ని రకాల మెడిసిన్ తీసుకున్నప్పుడు ఫీడింగ్‌కి ఇబ్బంది అవుతుంది, మిల్క్ రాకుండా పోతాయి అంటారు.
అవును. అవును. యాహ్!
అలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తాయంటారా?
యెస్. యెస్. సో ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీ అంతా అయిపోయింది, ఫీడింగ్ అయిపోయింది, బేబీకి అంతా ఒక వన్ ఇయర్ అయింది అంటే అప్పటి నుంచి you can start.
Oh!
So first six మంత్స్లో ఆర్ ఫస్ట్ వన్ ఇయర్లో యాక్చువల్లీ పోస్ట్ ప్రెగ్నెన్సీ చాలా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి.
హ్మ్. అవును.
సో ఆ టైంలో మనం ఈ మెడికేషన్ ఇచ్చామంటే హార్మోనల్ చేంజెస్, ఈ మెడికేషన్ రెండు ఇంటరాక్ట్ అయ్యి పేషెంట్కి ప్రాబ్లమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో జనరలీ లాక్టేషన్ అయిపోయాక అప్పుడు ఒక వన్ టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి then we ask them to start.
ఓహ్! హుహుహు. Already ఏదైనా అంటే క్రానిక్ డిసీజెస్ ఉండి వాళ్ళకి అలా ఉన్న వాళ్ళు ఆ మెడిసిన్ వాడుతూ ఈ మళ్ళీ ఈ మెడిసిన్ తీసుకోవచ్చంటారా?
అది కూడా doctor కి చూపించాలండి.
హ్మ్.
Because ఒక లెవెల్ వరకు it is fine. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేదంటే బీపీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు కొంత లెవెల్కి మెడికేషన్స్ తీసుకుంటున్నారు అంటే it is okay. కానీ ఎవరికైనా బైపాస్ అయింది, హార్ట్కి స్టెంట్స్ అయ్యాయి, లేదు అంటే ఇప్పుడు షుగర్కి వాళ్ళు ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుంటున్నారు, మెడికేషన్స్ తీసుకోవట్లే అంటే అలాంటి అప్పటికి మేము ఫుల్ బాడీ చెకప్ చేయిస్తాము, అన్ని టెస్ట్ చేయిస్తాము.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
దాంట్లో నార్మల్ ఉంది, patient is completely okay for the medication అంటేనే ముందుకెళ్తాం.
ఓకే.
కొంతమందికి అవ్వదు, because సమ్ పీపుల్ ఇప్పుడు కార్డియాక్ స్టెంట్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళలో కొంతమందిలో they are not fit for this medication.
హ్మ్. అదే. హుహుహు.
So it is not good that మీరు ర్యాండమ్గా వెళ్ళి ఏ doctor దగ్గరికైనా అది ప్రిస్క్రైబ్ చేసుకోకూడదు. Only after complete health checkup ఇది తీసుకోవాలి.
okay. ఓకే. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని రకాల మెడిసిన్ అసలు ఈ పేషెంట్‌కి సెట్ అవుతుందా లేదా అని చెప్పి ముందు టెస్ట్ చేసి తర్వాత మెడిసిన్ ఇస్తారు.
అవునండి.
అవును.
దీనికి అట్లా ఏమైనా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందంటారా?
అవసరం ఉండదు.
హ్మ్.
కానీ లో డోస్ నుంచి స్టార్ట్ చేస్తాము. So ఇప్పుడు ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఎయిటీ కిలోస్ ఉన్నారు.
Okay.
వాళ్ళకి ఒక ఎక్స్వైజీ అమౌంట్ ఇయ్యాలి అంటే ఫస్ట్ డోసేజ్ దానికి హాఫ్ అని పెట్టి స్టార్ట్ చేస్తామనమాట.
హ్మ్. ఓకే.
వాళ్ళు అది టాలరేట్ చేయగలుగుతున్నారు అంటే then ఆ డోసేజ్ పెంచుతాము.
ఓకే. ఓకే. ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉంటాయా ఇది తీసుకునేటప్పుడు?
యాహ్! ఇది తీసుకున్నప్పుడు డెఫినెట్‌లీ మేము అడ్వైస్ చేసేదేంటంటే అండి, ఆయిలీగా లేకపోతే మసాలా ఉన్న ఫుడ్ తగ్గించాలి.
ఓకే.
Because ప్రతి మెడికేషన్‌కి ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
దీనికి కూడా కొన్ని ఉంటాయి. So మెయిన్‌గా దీంట్లో వచ్చేదేంటంటే చాలామంది ఏం కంప్లెయింట్ చేస్తారంటే కడుపు నిండినట్టు ఉన్నట్టు, బ్లోటింగ్ లాగా, లేదంటే అప్పుడప్పుడు మనం ఎక్కడైనా బయట ఫుడ్ తిన్నాము అంటే సడెన్‌గా లూజ్ మోషన్స్ లాగా రావడము, లేదంటే కడుపు నొప్పి రావడం, క్రాంప్స్ లాగా రావడము, ఇవి కామన్ ఉంటాయి ఈ మెడికేషన్స్ తోటి.
okay. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే. హ్మ్. హుహుహు. ఓకే.
సో అది మెయింటైన్ చేయాలంటే ఎప్పుడైనా డయట్ కాస్త కారంగా లేకపోతే ఆహ్, ఆయిలీగా ఉన్న ఫుడ్స్ తగ్గిస్తే వాళ్ళకి రీగర్జిటేషన్ రావడము ఇవన్నీ కూడా తగ్గుతాయన్నమాట.
హుహుహుహు. బేసిక్‌గా వాళ్ళ వెయిట్‌ని బట్టి వీక్లీ ఇందాక మీరన్నట్టుగా వీక్లీ ఒక ఇంజెక్షనా? మంత్లీనా? ఈ ప్రాసెస్ అనేది వాళ్ళ వెయిట్ పైన డిపెండ్ అయ్యి ఉంటుందా?
యాహ్! అవును.
ఎలా ఉంటుంది ఇదంతా?
Two three four three things ఉంటాయండి. నేను చెప్పినట్టు బీఎంఐ, వెయిట్ కంటే కూడా బీఎంఐ.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు మీరు చూస్తారు కొంతమంది చాలా పొడుగ్గా ఉన్నా, చాలా వెయిట్ ఉన్నా వాళ్ళు అంత బండగా మనకి కనిపించరు.
హ్మ్. కనిపించరు.
వాళ్ళ హైట్‌కి వాళ్ళ వెయిట్ సరిపోతుంది.
అవును.
సో బీఎంఐ అనేది ఏం చేస్తుందంటే మన హైట్‌ను, వెయిట్‌ను బట్టి ఒక నంబర్ ఇస్తుందన్నమాట. సో జనరల్లీ అది ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఉంది అంటే we consider that to be okay.
ఓకే. హ్మ్.
అంటే ఈ చాలా మంది athletes they will be in that twenty two twenty five range అట్లా అనమాట.
ఓహ్!
కానీ once it is crossing thirty అప్పుడు ఒబేసిటీ రేంజ్‌లోకి వస్తున్నట్టు అనమాట. సో ఎవరిదైనా బీఎంఐ చూస్తాము.
హుహుహు. ఓకే.
ఎక్కువ బీఎంఐ ఉన్న వాళ్ళకి we try to be careful about how we are starting.
హ్మ్.
Second thing is any additional conditions. So ఇప్పుడు ఎవరికైనా బీపీ, షుగర్ ఉంది, ఏమైనా క్రానిక్ మెడికేషన్స్ తీసుకుంటున్నారు, లేదు అంటే ప్రీవియస్‌లీ ఆపరేషన్స్ అయ్యాయి.
Okay. హ్మ్. అవును.
అలాంటి వాళ్ళల్లో కూడా జాగ్రత్తగా వెళ్ళాలి.
Okay. okay.
And third thing is family history of cancer.
హ్మ్.
So ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్ ఉంది అంటే అలాంటి వాళ్ళలో అప్పుడప్పుడు ఈ డ్రగ్ పడదు. సో వాళ్ళకి మేము ఇయ్యమన్నమాట. Especially thyroid cancer.
హ్మ్.
So thyroid cancer ఉంది ఫ్యామిలీలో ఎవరికైనా, లేదంటే వాళ్ళకైనా ఏమైనా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ముందు ఉన్నాయి అంటే అప్పుడు మెడిసిన్ జనరల్‌గా మేము we try to avoid.
oh! ఆహా! ఓహ్! మరప్పుడు ఇంకా వాళ్ళకి ఆల్టర్‌నేట్ ఆప్షన్ ఇంకేదైనా ఉందా?
సో అలాంటి వాళ్ళకి మిగతా మెడిసిన్స్ ఇస్తామండి.
ఆహా!
లైక్ మెట్ఫార్మిన్ అనేవి ఉంటాయి.
Okay.
There are other medications. దీనిదే వేరే వేరే టైప్స్ ఉంటాయి.
హుహు.
So that can be used. కానీ వాటికి అంత ఎక్కువగా మీకు వెయిట్ లాస్ ఉండదు.
ఓకే. ఓకే.
అవి they help with the weight management but not as good as this.
హ్మ్. ఇప్పుడు మీరన్నట్టుగా క్యాన్సర్, థైరాయిడ్ ఉన్న పేషెంట్స్‌కి ఇది రిజెక్ట్ చేస్తారు అనంటే ఎందుకు? ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి?
సో ఇలాంటివి ఏంటి అంటే మనకి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఆహ్, ఒక టైప్ ఆఫ్ ఫెమిలియల్ క్యాన్సర్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో దీంట్లో మనం హార్మోన్ చేంజెస్ కూడా వస్తాయి ఈ మెడికేషన్ తీసుకున్నప్పుడు. సో కొన్ని స్టడీస్‌లో ఏం చెప్పారు అంటే ఆ హార్మోన్ చేంజెస్ వచ్చినప్పుడు ఎవరికైనా డార్మెంట్ థైరాయిడ్ ఉందనుకోండి, అంటే వాళ్ళకి ఇంకా క్యాన్సర్ రాలేదు.
హ్మ్. హ్మ్. <clears throat> ఓకే.
కానీ ఆ క్యాన్సర్ వచ్చే పొటెన్షియల్ ఉంది.
ఆహా!
సో అలాంటి వాళ్ళలో ఈ మెడికేషన్ తీసుకుంటే చాలా తొందరగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి అని చెప్తున్నారనమాట.
ఓహ్!
అంటే ఇప్పుడు అది ఎవరికైనా అంటే మన పేరెంట్స్ వాళ్ళ జీన్స్‌లో ఉన్నప్పుడు మనకి ఇలాంటి ఛాన్సెస్ ఉంటది కాబట్టి.
హ్మ్. అవును. కరెక్ట్. కరెక్ట్.
కానీ ప్రతి ఒక్క పర్సన్ హ్యూమన్ బీయింగ్‌లో కూడా క్యాన్సర్ కణాలు ఉంటాయి. కానీ అవి ఉండాల్సిన దానికన్నా ఎక్కువ, తక్కువ అయితేనే అది మన క్యాన్సర్ రూపంలో బయటపడుతుంది.
ఆ! క్యాన్సర్ వస్తుంది. యాహ్!
అంటే ఒక రకంగా మనలో కూడా ఉన్నట్టే. మరి అది తీసుకోవడం వల్ల ఫ్యూచర్‌లో కూడా ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉండదా?
లేదు. అలా ఉండదండి. సో, అందుకే ఎప్పుడైనా మనం స్టార్ట్ చేసే ముందు నేను చెప్పా కదా!
హ్మ్.
ఫుల్ Body checkup.
అవును.
So, దాంట్లో ఈ థైరాయిడ్ తర్వాత ఏమో హార్ట్ ఫంక్షన్, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్‌గా ఫస్ట్ మేము చెక్ చేపిస్తాము.
అవును. ఓకే.
ఇవి రెండు నార్మల్ ఉన్నాయంటేనే అప్పుడు then we go ahead అనమాట.
ఓకే. హ్మ్. అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ అమెరికాలో మనకి ఈ విధానం అంతా కూడా స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్ గానే మన దగ్గర వచ్చింది కదా!
అవును.
అంటే దాదాపు ఎంతకాలం అయి ఉండొచ్చు ఇక్కడ?
అవునండి. సో, ఇప్పుడు జస్ట్ మనకి ఒక సిక్స్ మంత్స్ అయిందండి ఇండియాలో అప్రూవ్ అవ్వడము.
హ్మ్. హ్మ్.
సో, ఇండియాలో అప్రూవ్ అయ్యేవి కూడా ఒక టూ త్రీ వెరైటీస్ చెప్పారనమాట.
ఓకే.
మౌంజారో అని ఒకటి, ఇంకోటి ఒకటి రైబెల్సస్.
ఆహా!
ఇవి రెండు these are the brands that are currently available in India.
ఓహ్! Okay.
ఇది కాకుండా ఇప్పుడు రిసర్చ్ బట్టి ఈ సెమాగ్లూటైడ్ అనే మాలిక్యూల్ అయితే ఏదుందో దానికి ఇంకా వెరైటీస్ ఏమేమి ఉంటాయో అవి కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
సో, ఇప్పుడు చాలా మంది ఎట్లా చేస్తున్నారంటే ఇన్సులిన్ మెడికేషన్తో పాటు దీన్ని యాడ్ చేసి ఏమైనా వేయగలుగుతామా?
హుహు.
సో, ఇలా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
అవును.
ఎందుకంటే మల్టిపుల్ మెడికేషన్స్ కాకుండా ఒకే ఇంజెక్షన్స్ తీసుకోవడము, అలాంటివి రీసెర్చ్లు పెరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్. ఓకే. ఇంకా ఇట్లా డయాబెటిక్‌తో పాటు ఇంకేదైనా డిసీజ్ కూడా కలిపి treatment చేసే ప్రాసెస్ ఉందా దీంతో పాటు?
అవునండి. ఇది ఇంకోటి ఏంటంటే హార్ట్ వాళ్ళు కొంతమందికి, చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి హార్ట్ మెడికేషన్.
అవును.
సో, ఇది it has been proven to be very good for heart patients also.
అవును. Okay. okay.
So, ఇప్పుడు కొంతమందికి చూడండి, అంటే not like bypass and stents అట్లాంటివి కాకుండా కొంతమందికి బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, మీరు చూసుంటారు, చాలా ఎక్కువ వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళకి బీపీ కూడా చాలా ఎక్కువగా పైకి కిందకి అవుతూ ఉంటుంది.
హ్మ్. ఎక్కువుంటుంది. అవును.
సో, అలాంటి వాళ్ళల్లో బీపీ మెడికేషన్స్తో పాటు ఇది ఇస్తే కూడా వాళ్ళకి చాలా మంచిగా బీపీ తగ్గడము, Heart function improve అవ్వడం ఇవన్నీ కూడా చూసారు.
ఓకే. okay. ఓకే. ఎంత వరకు ఉంది? అంటే మనకు ఫారిన్ కంట్రీస్‌లో దీని సక్సెస్ రేట్ ఎంత వరకు ఉంది? మన ఇండియాలో ప్రెజెంట్ సక్సెస్ రేట్ ఎంత వరకు ఉంది?
ఫారిన్ కంట్రీస్లో బాగానే సక్సెస్ రేట్ ఉందండి.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఒక స్ట్రిక్ట్ ప్రోటోకాల్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరైనా ఈ మెడికేషన్ తీసుకుంటున్నారు అంటే it has to be under the supervision of a doctor.
హ్మ్. Okay.
And వాళ్ళు ఇప్పుడు సిక్స్ మంత్స్ మెడికేషన్స్ తీసుకున్నారంటే సిక్స్ మంత్స్లో ఎవ్రీ మంత్ వాళ్ళు doctor అనలైజ్ చేసి వాళ్ళని ఫాలోఅప్ చేసి చేసుకుంటారు.
హ్మ్.
ఇండియాలో ఇంకా మనకి వచ్చే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది కనుక ఇంకా దాని సక్సెస్ గురించి చెప్పలేం.
ఆ!
కానీ నేను చూసిన పేషెంట్స్లో అయితే people who are following the protocol results బాగున్నాయి.
ఓకే. ఓహ్! okay.
The only thing is అసలు కరెక్ట్గా పేషెంట్స్ ఎవరున్నారో we have to identify that and give it to them.
హ్మ్. Okay.
ట్రెండ్లో ఉంది అని నా దగ్గర లాట్ ఆఫ్ పీపుల్, అంటే ఈవెన్ మీరు చెప్పినట్టు ఇట్లాగా సిక్స్టీ నుంచి సెవెంటీ కేజీస్ అయ్యాము, మాకు దానికి వెయిట్ లాస్కి ఇచ్చేసేయండి, లేదు అంటే ఐదు కిలోలు తగ్గాలి దానికి ఇచ్చేసేయండి అనుకుంటూ అడగడానికి కూడా చాలామంది వస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. Okay. okay.
But we have to remember this drug is not for them.
Okay. కానీ ఎంత చెప్పినా ఒక ఆప్షన్ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా దాన్ని ట్రై చేయాలని చాలా మంది అనుకుంటారు.
అవును. అవును.
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మ్యారేజెస్ లేట్ అవటం మూలాన ఎక్కువ ఏజ్కి వెళ్ళి, అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ తర్వాత పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమంది ఓవర్ వెయిట్తో ఉంటారు.
ఆ! యాహ్! అవునవును.
ఇంకో టూ త్రీ మంత్స్లో మ్యారేజ్ ఉందండి, నేను ఎలా అయినా తగ్గాలి అనుకున్న వాళ్ళకి మీరు ఎట్లాగో వీళ్ళకి అసలు అవసరం లేదన్నారు, బట్ ఒకవేళ ఆప్షన్ ఉందా, అలా చెయ్యొచ్చు అంటారా?
ఆ! అవునవును. అవును. సో, ఇదైతే నేను అస్సలు సజెస్ట్ చేయనండి. ఎందుకంటే two three months is a very short period of time.
ఉమ్. ఆ.
ఇప్పుడు మనం ఈ మెడికేషన్ స్టార్ట్ చేశాక కొంతమందికి ఖచ్చితంగా ఆ బ్లోటింగ్ రావడము, లేకపోతే వామిటింగ్ సెన్సేషన్స్ ఉండడము ఇవన్నీ చాలా కామన్.
ఓకే.
అది నార్మలైజ్ అవ్వడానికి అంటే it is a process.
ఉమ్.
ఇప్పుడు ఒక డోసేజ్ ఇచ్చాం, వాళ్ళకి ఎట్లా రెస్పాన్స్ వస్తుంది, ఇంకా ఎక్కువ చేయాలా, తక్కువ చేయాలా, ఇవి చూడడానికి ఒక టూ మంత్స్ పడుతుంది మాకు.
ఓ.
సో, ఇప్పుడు మీకు సడన్గా మ్యారేజ్ ఉంది, టూ మంత్స్ ముందు స్టార్ట్ చేసేద్దాము అంటే this is not a good period.
ఉమ్.
Because first మీకు ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
okay.
సెకండ్లీ నేను చెప్పినట్టు ఆ టూ మంత్స్లో సడన్గా అంత వెయిట్ లాస్ అవడం కూడా it's not a good thing.
అవును.
మనం టూ మంత్స్లో వాళ్ళ టార్గెట్ వెయిట్ రీచ్ అవ్వాలి అంటే డ్రగ్కి double the dose, triple the dose ఇవ్వాల్సి వస్తుంది, which is not good for the body.
oh.
So this is a long term drug.
okay.
అంటే మనం సిక్స్ మంత్స్ అట్లా ప్లాన్ చేసుకుని ఒక గ్రేడెడ్ డోస్లో ఇచ్చుకుంటూ వెళ్ళాలి.
ఉమ్. హుహుహు.
సడన్గా క్రాష్గా మనం ఇచ్చాము అంటే body will enter complications.
Okay, వెంటనే రియాక్షన్ అయిపోతుంది. ఓకే ఓకే.
అవును.
ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి ఒకవేళ ఇలాంటివి కనుక మనం చేస్తే?
సో చాలా మందికి మసిల్ లాస్ చాలా ఎక్కువ వస్తుందండి. అంటే సడన్గా మీకు ఆర్మ్స్లో, ఫేస్లో సడన్గా సాగింగ్ వచ్చేయడము, స్కిన్ లూజ్ అయిపోవడము, అసలు యాపటైట్ లేకపోవడము, మూడ్ క్రాషెస్ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా ఎక్కువ మూడ్ స్వింగ్స్ వచ్చేసేయడము, అప్పుడప్పుడు వాళ్ళకి చాలా కడుపు నొప్పి, క్రాంప్స్ లాగా రావడము, డైరియా అంటే లూజ్ మోషన్స్ చాలా ఎక్కువ అవడము, ఇవన్నీ కూడా అవుతాయి అన్నమాట.
హుహుహు. ఆహా. మోషన్స్.
సో ఎక్కువ డోసేజ్ తీసుకున్నప్పుడు these are very common.
హుహుహు. Okay. okay.
Short period of టైంలో ఎక్కువ డోసేజ్ తీసుకుంటే ఇవి వస్తాయి.
ఓకే. ఇప్పుడు వెయిట్ లాస్‌లో మనం ఎటువంటి విధానాన్ని తీసుకున్నా కూడా ఖచ్చితంగా వెయిట్ లాస్ అయినాము అని అంటే ఫేస్‌లో గ్లో అనేది పోతుంది అని చెప్పి అంటారు. ఇప్పుడు ఈ ప్రాసెస్ వల్ల కూడా అలాంటి ఒక విధానం వస్తుందంటారా?
అవును. యాహ్! ఉం- ఉందండి. దానికి పేరు కూడా పెట్టారు, ఓజెంపిక్ ఫేస్ అని అంటారనమాట.
హ్మ్.
మీరు ఇప్పుడు ట్రెండ్, I mean ఇన్స్టాగ్రామ్లో అయినా లేకపోతే ఈవెన్ గూగుల్లో సెర్చ్ చేసినా కానీ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మెయిన్ మనకి ఓజెంపిక్ అనేది ఆ, దాంతో అయ్యేది ఏంటంటే నేను చెప్పినట్టు ఫ్యాట్ కరిగిపోతుంది మన బాడీలో.
ఓకే.
సో ప్రతి చోట fat is important in some places, in some places it is more.
హ్మ్.
మన ఫేస్లో కూడా అట్లానే.
ఆహా!
ఇప్పుడు మన ఫేస్లో ఫ్యాట్ ప్యాడ్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు మనం నవ్వుతుంటే ఇక్కడ, లేదంటే ఈ చీక్స్, చిన్ దగ్గర, ఇవన్నీ ఫ్యాట్ ప్యాడ్స్.
అవును. హ్మ్.
సో అది మనం డ్రగ్ ఒక లాంగ్ పీరియడ్ ఆఫ్ టైంలో తీసుకుని ఇవి కూడా కరిగిపోయి కిందకు వచ్చేస్తే మన స్కిన్ అంతా సాగ్ అయ్యే ఒక ఫేస్ అట్లా వస్తుందన్నమాట.
హ్మ్.
అంటే even though the patient is like probably twenty five thirty, వాళ్ళ వాళ్ళని చూస్తే వాళ్ళు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ ఏజ్లో ఉన్నారా అన్నట్టు అలా ఏజింగ్ ఫేస్ లాగా తెలిసిపోతుంది.
ఓకే.
సో ఇక్కడ లైన్స్ వచ్చేయడము, ఫేస్లో స్కిన్ అంతా సాగ్ అయిపోవడం, డల్ అయిపోవడము, లేదు అంటే చాలా ఇలా అండర్ ఐలో సర్కిల్స్, డార్క్ సర్కిల్స్ లాగా వచ్చేయడం, ఇవన్నీ చాలా కామన్ అవుతున్నాయి అన్నమాట.
ఓకే. మరి అంటే ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా దీనికి కూడా ఏదైనా ప్రాసెస్ అందులోనే యాడింగ్ చేసి అలా చేసే ఆప్షన్ ఉందా?
యాహ్! డెఫినెట్లీ. సో మేము అందుకే whenever we're giving this medication, మా సప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. So ఆ డయట్ ఒకటి healthy diet తీసుకోవాలి.
Okay.
ఆ healthy diet కూడా మేము ఏం చెప్తాము అంటే మీరు లీన్ ప్రోటీన్స్ అనేవి చాలా కంపల్సరీగా తీసుకోవాలి, ఫైబర్ చాలా మంచిగా తీసుకోవాలి.
ఓకే.
ఇది కాకుండా ఇప్పుడు కొంతమందికి చాలా తొందరగా స్కిన్లో డల్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళని కొలాజన్ ప్రొడక్ట్స్ మేము వాడమని చెప్తాం అనమాట.
ఆహా!
సో కొలాజన్ ప్రొడక్ట్స్ తీసుకోమంటాము, వైటమిన్ ఈ తీసుకోమంటాము, తర్వాత ఇప్పుడు ప్రోటీన్ పౌడర్స్ ఇవన్నీ తీసుకోమంటాం. దీంతో ఏమవుతుందంటే మన స్కిన్ కింద ఉన్న ఫ్యాట్ ప్యాడు, దాని కింద ఉన్న లిగమెంట్స్ అవి కాస్త they will be మంచిగా ఉంటాయి, అంత తొందరగా సాగ్ అయిపోవు అనమాట.
ఓకే. ఓకే. అంటే దీనివల్ల గ్లో కూడా ఉంటుందా? ఓకే.
ఇవన్నీ గ్లో కూడా వస్తుంది డెఫినెట్లీ.
ఓకే. ఓకే. అంటే మరి ఇవన్నీ సప్లిమెంట్స్ తీసుకోవడము అని అంటే, అంటే ఫుడ్ రూపంలో ఎలాగో మీరు గైడ్ చేస్తారు, వాటితో పాటు సప్లిమెంట్స్ అంటే ఇది ఎంతవరకు తీసుకోవాలి?
అవును.
తీసుకున్నంత కాలమే ఉంటుందా? తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుందా?
సో మెడిసిన్ తీసుకున్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది అంటే మనం తినేదానికంటే అది బర్న్ అయ్యే రేట్ చాలా ఫాస్ట్ అవుతుంది అనమాట.
ఇలాంటి ఆలోచన ఉంటుంది.
సో పేషెంట్ ఎంత తింటున్నా కానీ బాడీ నీడ్ అది కంప్లీట్గా అవ్వదు.
ఓకే.
అందుకే బయట నుంచి we have to take extra supplementation.
Okay.
వాళ్ళు ఒక్కసారి ఈ మెడికేషన్ స్టాప్ చేసినప్పుడు then మనం ఈ మిగతా సప్లిమెంట్స్ కూడా టేపర్ చేసేసి ఫుడ్లోకే అది ఇన్కార్పొరేట్ చేయడానికి ట్రై చేస్తాం.
ఓకే. Thank you అండి. Thank you very much. నిజంగా ఈ మధ్య కాలంలో నేను కూడా విన్నాను. అంటే ఒక పర్సన్ ఇది బాగా ఓవర్ వెయిట్ ఉండి ఆల్రెడీ బాబు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదో బాబు ఉన్నాడు తనకి.
హ్మ్. హ్మ్.
చూసినా నేను. తనైతే ఏం చెప్పింది అని అంటే, అసలు నేనైతే ఎవ్వరికి తీసుకోమని చెప్పను.
హ్మ్.
ఎందుకు అనంటే వాడినంత కాలం మాత్రమే సన్నగా ఉంటాము, ఇందాక మీరు చెప్పినట్టే.
అవును. ఆ! <chuckles> ఆ!
తర్వాత మళ్ళీ మనం నార్మల్ వెయిట్కి వచ్చేస్తాము. అలా అని చెప్పి ఎంతవరకు వచ్చి ఆగిపోయామో అంత మెయింటైన్ చేస్తామా అంటే అవ్వదు. మళ్ళీ క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి స్టార్టింగ్లో ఒక వన్ టూ మంత్స్ వరకు.
అవును.
ఇలాంటి కాంప్లికేషన్స్ చాలా వస్తాయి అని చెప్పి చెప్పింది.
హ్మ్.
నాకు అనిపించింది దీని గురించి మీతో మాట్లాడాలని.
ఆ!
మీరే ఈరోజు ఈ టాపిక్ తీసుకొచ్చేసారు.
అదే. వెయిట్ లాస్ అనేది అందరికీ మిస్ అది ఇంటర్ప్రిటెడ్ అవుతుందండి.
అవును.
ఎప్పుడైనా మనం అర్థం చేసుకునేది ఏంటంటే వెయిట్ లాస్ అనేది వన్ సొల్యూషన్ కాదు. It is over a long period of time. So మనం ఏం చేస్తున్నా కానీ, అంటే వెయిట్ లాస్కి ఇవి ఇంజెక్షన్స్ తీసుకుంటున్నా, ఎక్సర్సైజెస్ చేస్తున్నా, అది ఒక్కటో రెండో రోజు కాకుండా it has to be like a lifestyle.
అంతే.
అప్పుడే అది మెయింటైన్ అవుతుంది.
ఓకే. Thank you అండి. Thank you very much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.